హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ఇల్లు మీ సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఈ ఇంట్లో ఉన్న యజమాని కొబ్బరికాయలు తీయడానికి వెళ్తూ ఉంటారు. కొబ్బరి చెట్టు మించి అనుకోని స్థితిలో కొబ్బరి చెట్టు మించి పడిపోయారు. పడిపోయినప్పుడు ఈయన ట్రీట్మెంట్ నిమిత్తం ఫిజియోథెరపీ చేస్తున్నారు. దాని నిమిత్తం ఖర్చు అవుతుంది. ఈయన ఈ ఇంటికి పెద్ద దిక్కు, ఈయనే ఆధారం. వీరికి సహాయం కావాలి. ఎవరు తోచినంత వారు సహాయం చేశారు. చాలా నలిగిపోతూ చాలా దుఃఖంలో ఉన్నారు. మీకు తోచిన సహాయం చేయండి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఇక్కడ కింద పోస్ట్ ఉంది కదా, ఈ పోస్ట్ పెట్టింది ఎవరంటే ఆ ఎవరైతే పేషెంట్ ఉన్నారో ఆ పేషెంట్ వాళ్ళ అబ్బాయి స్కూల్లో చదువుతుంటే ఆ టీచర్ ఈ వీడియో అయితే తీసి పెట్టారు. వారు సంబంధించిన ఫ్రెండ్స్ వారు కొద్ది సహాయం చేశారు. మనం కూడా సాటి మనకు సహాయం చేసే వ్యక్తిగా ఉందాము. ఇక్కడ ఉన్న ఫోన్ నెంబర్కి మీ సహాయం అందించగలరు.